Good morning friends, welcome to our channel. పెన్షనర్లకు రెండు శుభవార్తలు, సుప్రీంకోర్టు సంచలన వార్త. వీటిపై పూర్తి సమాచారాన్ని అంతా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్నవారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం అనేది ఎక్కువ మోతాదులో కనిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. మన ఈ వీడియోకు దాదాపు థౌజండ్ నుండి టూ థౌజండ్ లైక్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. ఎందుకంటే వీడియోను ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది చాలా అన్ని న్యూస్ పేపర్లో సేకరించి మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వలన కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క ప్రజానికానికి కానీ, పెన్షనర్లకు కానీ, ఉద్యోగులకు కానీ ఈ యొక్క విషయం అనేది చేరవేసే దిశగా మీరు అడుగులు వేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు అందరూ కూడా షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ప్రయత్నించండి. లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోయినట్లయితే పెన్షనర్లకు రెండు శుభవార్తలు, సుప్రీంకోర్టు సంచలన వార్త. అదే ఇందులో ముఖ్యంగా డిఏ ఐఆర్ పెన్షన్లకు సంబంధించిన నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు రూపాయలు, దీనికి సంబంధించిన నూట నలభై కోట్ల విడుదల. అయితే పెన్షనర్లకు గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే మనకు డిఏ విషయానికి, అదేవిధంగా ఐఆర్ విషయానికి, అదేవిధంగా పిఆర్సీ విషయానికి దాదాపు చాలా వెనుకంజలు ఉండడం వలన ప్రభుత్వంకి ప్రజలు, ఉద్యోగులు వెను వెనుదిరగడం జరిగింది. ఎందుకంటే డిఏను పిఆర్సీ అనేది దాదాపు అన్ని రాష్ట్రాలలో అయితే ప్రతి సంవత్సరానికి వీటిని అయితే పెంచుతూ పోవడం జరిగింది. కానీ మన ఇటు ఇరు తెలుగు రెండు రాష్ట్రాలలో ఈ డిఏ పైన ఐఆర్ పైన ఎటువంటి స్పష్టత లేనందువలన ప్రభుత్వం అయితే ఒక తీపి కబురు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే దీనిపై కూడా సుప్రీంకోర్టు అయితే ఒక అప్పీల్ అయితే వేయడం జరిగింది. దీనిపై కూడా ఇంకా మరి పిఆర్సీ అనేది ఐఆర్ అనేది ఎందుకు ఇవ్వడం లేదు అని సుప్రీంకోర్టు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. దానికి బదులుగా మన ప్రభుత్వం అయితే త్వరలోనే మనకైతే డిఏ ఐఆర్ అదేవిధంగా పన్నెండవ నుండి పదమూడవ పిఆర్సీ అనేది త్వరలోనే రిలీజ్ చేస్తామని పేర్కొనడం జరిగింది. ఈ యొక్క సంక్రాంతి కానుకగా ఏదైతే ఉందో సంక్రాంతి కానుకగా ఈ యొక్క పిఆర్సీ అనేది అందరికీ కూడా డిఏ అనేది ప్రతి ఒక్కరు కూడా విడుదల చేయాలని అయితే ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు ఏవైతే ఉన్నాయో నాలుగు వేల పదహారు రూపాయల వృద్ధులకు, వికలాంగులకు ఆరు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్లు అనేటివి వారి ఖాతాలో మరి సంక్రాంతి కానుక తర్వాత వారి ఖాతాలో జమ చేయనున్నారు. ఏవైతే జనవరి ఇరవై ఆరు తారీఖు ఉందో కొత్త రేషన్ కార్డులతో పాటుగానే మీకు పెరిగిన ఆసరా పింఛన్లు కూడా వారి ఖాతాలో జమ చేయాలని కూడా సీఎం గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీనిపై కూడా ప్రభుత్వం అయితే వాటి నుండి ఎటువంటి అంటే అర్హులను అనర్హులను ప్రస్తుతానికైతే ఎటువంటి తీసుకోకుండా ఎవరైతే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారో ప్రజాపాలన అప్లై చేసుకున్న వారికి అందరికీ కూడా ఈ యొక్క పెరిగిన ఆసరా పింఛన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపు అందరికీ ఏజ్ ఉంటేనే, అదేవిధంగా వాళ్ళు వికలాంగులు వృద్ధులైతేనే కంపల్సరీగా ఒక పెన్షన్ అయితే అప్లై చేసుకుంటారు అని భావించి ప్రభుత్వం అయితే వీటిని ఎటువంటి ఎంక్వైరీ లేకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రజాపాలన దరఖాస్తును చేసుకున్న వారికి అందరూ కూడా ఈ యొక్క పెన్షన్ ఇవ్వాలని కూడా దానికి సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి దాదాపు నూట నలభై కోట్లు విడుదల చేయాలని కూడా ప్రభుత్వం అయితే ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే మనకు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏవైతే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఉన్నాయో దాదాపు వాటిని అయితే ప్రభుత్వం అయితే అన్ని గ్రామాలలో వెళ్ళి గ్రామాలలో అయితే గ్రామస్థాయి అధికారులు, అదేవిధంగా పట్టణాల్లో అయితే మున్సిపాలిటీ అధికారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత జనవరి ఇరవై ఆరు తారీఖు తొలుత ఏదైతే ఇండ్లు ఉన్నాయో మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఉన్నాయో ప్రస్తుతానికి అవి అయితే మంజూరు చేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. అదేవిధంగా వారి యొక్క ఖాతాలో నాలుగు విడతలుగా నాలుగు విడతలుగా ఏదైతుందో నాలుగు విడతలుగా దాదాపు ఐదు లక్షల రూపాయలను వారి యొక్క ఖాతాలో జమ చేయనున్నారు. ఎటువంటి మధ్యవర్తులు లేకుండా, ఎటువంటి వారికి వెళ్లకుండా నేరుగా వారి యొక్క బ్యాంకు అకౌంట్లోనే ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయనున్నారు. ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అంటే ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క ఇండ్లు అయితే రావడం జరుగుతుంది. వీటన్నిటి కూడా ప్రభుత్వం అయితే ఒక యాప్ అయితే తీసుకురావడం జరిగింది. దానిపై కూడా ముప్పై ఐదు ప్రశ్నలతో ప్రభుత్వం అయితే ప్రశ్నించిన తర్వాత అర్హులకు మాత్రమే వారి యొక్క ఇండ్లను అయితే మంజూరు చేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. ఇక రైతు బంధు కొత్త రేషన్ కార్డుల విషయానికి వస్తే మనకు జనవరి ఇరవై ఆరో తారీఖు దాదాపు చూసుకున్నట్లయితే ఇంకా పదిహేను రోజుల వరకు, ఇంకా రెండు వారాల లోపు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేసే దిశగా దాదాపు ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, అన్ని దరఖాస్తులు వచ్చాయి, అన్ని దరఖాస్తులు కూడా కొత్త రేషన్ కార్డులు అయితే విడుదల చేయాలని అయితే ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కొత్త సంవత్సరంలో తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక గొప్ప పండుగ కనువిందుగా ప్రభుత్వం అయితే కొత్త కొత్త ప్రణాళికలను, అదేవిధంగా పథకాలను, ఆ పథకాలను అమలు చేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్ర ప్రభుత్వంపై, అదేవిధంగా ప్రజల పాలనపై, అదేవిధంగా మనకు సీఎంగా కొత్త సీఎంగా చేసిన ప్రజా పాలనపై మీరు ఏ విధంగా స్పందిస్తారో ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైనంత త్వరగా ఈ యొక్క వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you all.